నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం. అదిగో మన దళపతి, అదిగదిగో మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడు. Nara Lokesh గారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండె చప్పుడు Nara Lokesh గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం. ఈ కార్యక్రమంలో ముందుగా విశాఖపట్నం ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో నడుస్తున్న శంఖారావం కార్యక్రమంలో ముందుగా మన ఆరాధ్య దైవం శ్రీ నందమూరి తారక రామారావు గారికి యువనేత Nara Lokesh గారు పూలమాలలేసి నివాళులర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. అన్నా ప్లీజ్ ప్లీజ్. జోహార్ అన్న ఎన్టీఆర్ గారు, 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 జోహార్ అన్న ఎన్టీఆర్ గారు. దయచేసి అందరూ కూడా కూర్చోవాలన్న ప్లీజ్ ప్లీజ్. ఈ రోజు ఏదైతే శంఖారావం కార్యక్రమం విశాఖపట్నం ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో జరుగుతుందో దయచేసి పెద్ద ఎత్తు పెద్ద ఎత్తున వచ్చిన తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నా. అందరూ కూడా దయచేసి మీ మీ కుర్చీల్లో కూర్చోవాల్సిందిగా మనవి. అందరూ కూడా కూర్చోవాలి. ఈ రోజు శంఖారావం కార్యక్రమం విశాఖపట్నం ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ముందు కొనసాగ కొనసాగించవలసిందిగా ఇక్కడ శాసనసభ్యులు మనందరి నాయకులు వెలగపూడి రామకృష్ణ గారిని మీ అందరి కరతాళ ధ్వనులతో ఆహ్వానిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మన యువ నాయకుడు నారా chandrababu naidu గారి తనయుడు, మన ముద్దుల మామయ్య బాలకృష్ణ గారి ముద్దుల అల్లుడు, మన యువ యువ యువకులకి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తున్నటువంటి మన Nara Lokesh గారు ఈరోజు తూర్పు నియోజకవర్గానికి రావటం మనందరికీ ఎంతో ఆనందదాయకం. విశాఖ తూర్పు నియోజకవర్గం పుట్టిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో నారా chandrababu naidu గారు రావడం జరిగింది. మరలా సుమారు పన్నెండు పదమూడు సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తల సమావేశానికి Nara Lokesh గారు వచ్చినందుకు మనందరి తరపున Nara Lokesh గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సార్, విశాఖ నగరంలో కానీ విశాఖ తూర్పు నియోజకవర్గంలో ప్రస్తుతం కానీ విశ ప్రశాంతమైన విశాఖ నగరాన్ని గంజాయి వనం చేశారు సార్ ఈ వైసీపీ నాయకులు. ముందు రాగానే దాని మీద దృష్టి పెట్టవలసి ఉంది. మీ అందరికీ తెలుసు, ఋషికొండని బోడిగుండు చేసి అక్కడ మన ప్రజల సొమ్ముతో భార్యాభర్తలు జగన్మోహన్ రెడ్డి వారి సతీమణి ఉండటం కోసం ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ప్రజా దుర్వినియోగం ప్రజా దుర్వినియోగం చేసి అక్కడ ప్యాలెస్ కడటం జరిగింది సార్. పేద ప్రజలకేమో సెంటు భూమి, ఎక్కడ పద్మనాభం మండలం యాభై కిలోమీటర్ల అవతల సార్. ఆ ఇళ్ల స్థలాల్లో వర్షం పడితే పడవలు వేసుకెళ్ళాలి సార్. ఈయనకి మాత్రం సార్ బాబు సారీ సారీ బాబు, ఏం లేదు సార్ అనొద్దు అంటున్నారు, బాబు అనమంటున్నారు. అది అలాగే బాబు. అటువంటి పరిస్థితుల్లో కనీసం విశాఖ నగరంలో భూ కబ్జాలు కానీ ప్రభుత్వ భూముల ఆక్రమణలు కానీ ఎన్నో చేయటం జరిగింది బాబు. మేము తెలుగుదేశం పార్టీ తరఫున అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు కానీ నేను కానీ ఋషికొండ విషయంలో కోర్టుకెళ్ళాం. డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ మీద స్టే తీసుకొచ్చాం. పోలీస్ క్వార్టర్స్ ఎకరం అమ్ముతుంటే స్టే తీసుకొచ్చాం. chandrababu naidu గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన లుల్లు గ్రూప్ పన్నెండు ఎకరాల ల్యాండ్ కూడా కోర్టులో మేము అమ్మకుండా స్టే తీసుకురావడం జరిగింది. ఇదంతా జరిగిందంటే వైసీపీ నాయకులేమో భూభక్షకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు భూరక్షకులు. ఎందుకంటే మనకు విశాఖపట్నం కూడిపెట్టింది. విశాఖపట్నం ప్రజల్ని, విశాఖపట్నాన్ని కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. హుద్హుద్ తుఫాను సమయంలో chandrababu naidu గారు చేసిన సేవ మనందరికీ తెలుసు, గుర్తుపెట్టుకోవాలా. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నాలుగు రోజుల్లో కరెంటు నీళ్లు ఇచ్చిన ఘనత మన నాయకుడు నారా chandrababu naidu గారిది.
అందువల్లనే రాష్ట్రం అంతా వైసీపీ గాలి వీచినా విశాఖ నగరంలో నాలుగు తెలుగుదేశం సీట్లు ఎమ్మెల్యేలు గెలిచామంటే అది chandrababu naidu గారి ఘనతే. ఇంకొక విషయం ఏంటంటే, కష్టకాలంలో ఉన్నప్పుడే వచ్చిన వాడు నిజమైన స్నేహితుడు. మీ అందరి తరఫున జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. ముఖ్యంగా సార్, విశాఖ నగరంలో ఎన్నో ఆస్తులకు దోపిడీ అయినాయి, ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే వారి మీద తగిన చర్యలు తీసుకోవాలని బాధ్యత మీ మీద ఉందని నేను మరీ మరీ తెలియజేసుకుంటున్నాను సార్. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మీ దగ్గర రెడ్ బుక్ ఉంది సార్. మా విశాఖ జిల్లాలో కానీ మా తూర్పు నియోజకవర్గంలో కానీ ఒక రెడ్ బుక్లో పేర్లు ఉన్నాయి సార్. మీరు సభాముఖంగా ఆ పేర్లు మీ రెడ్ బుక్లో ఎక్కించుకుని ఆ అధికారులకి మీద తగిన చర్య తీసుకోవాలని అందరి తరపున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఎందుకంటే ఎన్ని ఇబ్బందులు పెట్టారో మాకు తెలుసు, మీకు తెలుసు. చాలా వరకు ఒక విశ్వవిద్యాలయాన్ని అడ్డాగా మార్చాడు సార్, వైసీపీ పార్టీ అడ్డాగా వైస్ ఛాన్సలర్. ఇంకా విజయసాయి రెడ్డి గారు నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల నుంచి కనపడినటువంటి ఇక్కడ ఎంపీ గారు, వీళ్ళందరూ కూడా అడ్డు అదుపు లేదు. నలభై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులు దోచుకోవడం జరిగింది సార్. వాళ్ళందరి మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఇంకా విచిత్రం ఏంటంటే, నగరం నడిబొడ్డులో సిరిపురంలో క్రిస్టియన్ భూములు ఆక్రమించి బిల్డింగులు కడతా ప్రజలకి ఇబ్బంది అయిన ఇబ్బంది అని తెలుసు కూడా ప్రధానమైన విఐపి రోడ్ని ఆయన బిల్డింగ్ వాస్తు కోసం మూసివేయటం జరిగింది సార్. ఇంతకన్నా దౌర్భాగ్య పరిస్థితి విశాఖ నగరంలో రాష్ట్రంలో ఎక్కడా లేదు సార్. అందుకని చెప్పి మీరందరూ కూడా మీ మీరు ప్రత్యేక విశాఖ నగరం మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. మా నగర మా నియోజకవర్గ సమస్యలు మీకు తెలుసు. మీరు అవన్నీ స్పందించి మా నియోజకవర్గ ప్రజలకి తగిన హామీ ఇస్తారని తెలియజేసుకుంటూ, విశాఖ నగరంలో ఏ కార్యక్రమం జరిగినప్పటికీ కూడా విశాఖ తూర్పు నియోజకవర్గం నుంచి ఎప్పుడూ కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొంటాం సార్. రేపు రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే మాకు తగిన ప్రమోషన్లో, పదవుల్లో ప్రమోషన్లో నాకు కాదు బాబు, కార్యకర్తలకి నాయకులకి తగిన ప్రాతినిధ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్. అంతేకాకుండా ముఖ్యంగా ఒకే ఒక్క సమస్య మీ అన్నికి తెలుసు. ఈ నియోజకవర్గంలో సుమారు పాతికి ముప్పై వేల మంది పేదలకి ఇళ్ళు లేవు సార్. ఫస్ట్ ప్రయారిటీగా వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించేవలసిన బాధ్యత మనందరి మీద ఉంది సార్. ఇంకా విచిత్రం ఏంటంటే విశాఖ నగరంలో పెదజాలారిపేట గ్రామం వంద నూట యాభై చరిత్ర గల గ్రామం బాబు అది. దాన్ని వంద నూట యాభై సంవత్సరాల చరిత్ర గల గ్రామం. ఆ గ్రామం పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఎప్పుడో చనిపోయిందట రాణి వాగ్దాదేవి గారు అని ఒక ఆవిడ. ఆవిడ భూమిని కాగితాలు తీసుకుని మన ఉత్తరాంధ్ర మాజీ ముఖ్యమంత్రి విజయసాయి రెడ్డి గారు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలకి కుంభకోణానికి తెరలు తీశారు సార్. టీడీఆర్లు కుంభకోణం. దయచేసి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి సార్. మనం ఆ గ్రామంలో chandrababu naidu గారి నాయకత్వంలో పేద ప్రజలు రెండు వందల తొంభై ఆరు జీవోలో కూడా పట్టాలు ఇవ్వటం జరిగింది సార్. పట్టాలు ప్రభుత్వ భూమి పట్టాలు ఇచ్చిన తర్వాత వీళ్ళు కొత్త నాటకం తీర్చారు. అదే రకంగా ఇక్కడ ఉన్న ఎంపీ ప్రస్తుతం తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ ఇన్ఛార్జి బిలాల్ కాలనీలో వెయ్యి కోట్ల టీడీఆర్లు కుంభకోణం సార్. ఎందుకంటే అతని పేరు కూడా ఎత్తడం నాకు అసహ్యంగా ఉంది సార్, అందుకని అంటున్నాను. వెయ్యి కోట్ల కుంభకోణం. అదే రకంగా మధురవాడలో కొత్త తెరలేపారు, ఇప్పుడు కబ్జాలు అయిపోయినాయి బాబు, ఇప్పుడు అంతా టీడీఆర్లు కుంభకోణం. అదే రకంగా ఉద్దుత్ తుఫాన్లో chandrababu naidu గారు ఇల్లు కట్టిస్తే వైఎస్ఆర్సీపీ నాయకులు అవి కూడా అమ్ముకోవటం జరిగింది. వాళ్ళకు కూడా మనం ప్రభుత్వం వచ్చినామంటే న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కొండవాలు ప్రాంతం సింహాచలం భూముల్లో chandrababu naidu గారు రెండు వందల ఇరవై తొమ్మిది జీవో ఇచ్చారు సార్. ఆ జీవో ఎప్పటి వరకు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ రెండు వందల ఇరవై తొమ్మిది జీవో సింహాచలం భూములది మనం ఇంప్లిమెంట్ చేసి పేద ప్రజలందరినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది సార్. అలాగే తోటగరువులో జూనియర్ కళాశాల చాలా అవసరం సార్. అప్పుడు మినీ స్టేడియానికి హెల్త్ సిటీలో సుమారు యాభై కోట్ల విలువైన భూమి ఇండోర్ స్టేడియానికి రెండు ఎకరాల ఎనభై రెండు సెంట్లు chandrababu naidu గారు ఇస్తే కనీసం మినీ స్టేడియం కూడా కట్టలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ విశాఖలో నాయకులు ఉన్నారు సార్, వైసీపీ నాయకులు. వాళ్ళకి ఎట్ట వాళ్ళకి ఎట్ట బుద్ధి లేదో నాకు అర్థం అవట్లేదు. ఇన్ని అక్రమాలు జరుగుతుంటే వాళ్ళకి కనీసం బుద్ధి జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నారు సార్. అందుకని చెప్పి మీ సభ ద్వారా ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, మీ దృష్టిలో పెట్టాను. ఆ సమస్యలు హామీలు మీరు చెబితే కార్యకర్తలకి నాయకులకి బాగుంటుందని చెప్పి మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జోహార్ ఎన్టీఆర్, chandrababu నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై బాలయ్య.
జన జనసేన నగర పార్టీ అధ్యక్షుడు, నాకు మంచి మిత్రుడు, ఎమ్మెల్సీ అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
సభ అధ్యక్షులు, ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు గౌరవ పెద్దలు శ్రీ వెలగపూడి రామకృష్ణబాబు గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మీ అందరి అభిమాన నాయకులు గౌరవ పెద్దలు శ్రీ Nara Lokesh గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులందరికీ, తెలుగుదేశం పార్టీని అలాగే జనసేన పార్టీని మోస్తున్నటువంటి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ముందుగా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఇప్పుడే నేను మాట్లాడాలనుకున్నవన్నీ కూడా రామకృష్ణ బాబు గారు మాట్లాడారు కాబట్టి మళ్ళీ రిపీట్ చేయడం నాకు ఇష్టం లేదు. సార్, లోకేష్ గారికి మీ ద్వారా నేను ఒకటి అడుగుతా ఉన్నాను. విశాఖపట్నంలో ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోని అత్యంత ప్రాధాన్యత కలిగిన బీచ్ రుషికొండ బీచ్. ఆ బీచ్ని కబ్జా చేసి మేము ఎంత చెప్పినా కూడా వినకుండా ఇవాళ అక్కడ ఒక ఆఫీసుని సీఎం ఆఫీస్ కడతా ఉన్నారు సార్. దేశ నలుమూల నుంచి కాకుండా ప్రపంచ నలుమూల నుంచి కూడా విశాఖపట్నం వచ్చిన వాళ్ళు ఆ బీచ్ని సందర్శిస్తారు సార్. ఆ బీచ్ని కాపాడాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పేసి ఈ సభ మీకు కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇంకొక ఇష్యూ ఉంది సార్. అన్ని వసతులు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఏకైక నగరం విశాఖపట్నం. ఈ విశాఖపట్నాన్ని ఒక IT హబ్గా చేయాలని చెప్పేసి మీ ద్వారా నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఒక ముంబై మహానగరం అంత ఎదిగిందంటే దానికి కారణం IT. ఇవాళ విశాఖపట్నంతో పాటు మరి నాకు నాకు తెలిసి హైదరాబాద్ కంటే కూడా విశాఖపట్నం చాలా బ్యూటిఫుల్ ప్లేస్ సార్. హైదరాబాద్ని అంత డెవలప్ చేసిన మీరు విశాఖపట్నం మీద మనసు పెట్టి ఈ ప్రాంతంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా చేయాలని చెప్పేసి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇకపోతే మూడో సమస్య సార్, చిరకాలంగా మనం చిన్నప్పటి నుంచి కూడా మాట్లాడుకుంటా ఉన్నాం, సింహాచలం దేవస్థాన భూముల సమస్య అది అసలు సమస్య కాదు సార్. ఉద్దేశపూర్వకంగానే ఆ రోజుల్లో కొంతమంది దుర్మార్గంగా దాన్ని తీసుకెళ్లి ఆ సింహాచలంలో పెట్టి దాన్ని ఇవాళ ఒక చిక్కుముడిగా పెట్టి చేస్తూ ఉన్నారు సార్. మీ టైంలో కనీసం గతంలో chandrababu naidu సీఎంగా ఉన్నప్పుడు ఇల్లులు కట్టుకునే అవకాశం ఉండేది సార్. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఎంత బతిలాడి అక్కడ ఉన్నప్పుడు చాలా రిక్వెస్ట్ బతిలాడడం కూడా జరిగింది సార్. నేను మీ మీ ముందే ఒకసారి కౌన్సిల్లో కూడా గట్టిగా మాట్లాడతా, మంత్రి సమాధానం ఏమంటే ఎలాగిచ్చారో మీరు చూశారు. సో అలాంటి దుర్మార్గంగా ఉన్నారు కాబట్టి ఆ సింహాచలం దేవస్థానం భూమిని కూడా మీరు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను సార్. ఇకపోతే ఈ నియోజకవర్గానికి సంబంధించి సార్, ఈ మధ్య మీరు చూశారు, ఒక గ్రామ సింహం పుల్లాగా ఏదో ఊగుతా ఉంది. గ్రామ సింహం అంటే ఎవరు తెలుసు కదా మీకు? తెలుసా? అదే సింహంలాగా ఫీల్ అవుతా ఉన్నాడు ఆయన. ఆ గ్రామ సింహాన్ని ఏం చేస్తారు? నేను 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 చెప్పా గ్రామ సింహానికి డెబ్బై వేల మెజార్టీతో ఎదురుగా ఉన్న బంగాళాఖాతంలో నిన్ను పడేస్తారు. నీ వంద కోట్లు, నీ రెండు వందల కోట్లు, నీ కొవ్వు అన్నీ కూడా తీరే రోజులు ఒక అరవై రోజులు నేను చెప్పాను మొన్నే. ఖచ్చితంగా తీర్చాలి సార్. మీకు చెప్తా ఉన్నాం, మీ రెడ్ బుక్ లో ఓన్లీ అధికారులకి అవకాశం ఉందా, లేకపోతే రాజకీయ నాయకులు కూడా ఉంటే ఫస్ట్ పేరు ఆ గ్రామ సింహాన్ని పెట్టాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఆ గ్రామ సింహం నోరు మీరు చూస్తే ఖచ్చితంగా కొట్టాలనిపిస్తుంది. ఆ గ్రామ సింహానికి మాత్రం ఖచ్చితంగా మనం ఏం చేయాలి, ఎదురుగా ఉన్న బంగాళాఖాతంలో వేయాలని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నా. ఆయన నోరు, ఆయన అహంకారము నేను ప్రత్యక్షంగా చూశా. అంత అహంకారం ఏ మనిషికి ఉండకూడదు, అంత ఒళ్ళు కొవ్వు ఏ మనిషికి ఉండకూడదు. అలాంటి మనిషిని ఏమి చెయ్యాలో అది ఖచ్చితంగా చేసి తీరుతాం. నా వంతు సహారం, నా బ్లడ్ పెట్టి రామకృష్ణ బాబు గారికి పనిచేస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ తరపున పవన్ కళ్యాణ్ తరపున పవన్ కళ్యాణ్ గారితో కూడా నేను రిక్వెస్ట్ చేసి, పవన్ కళ్యాణ్ గారు రిక్వెస్ట్ చేసి ఇక్కడ మీటింగ్ అవసరం అయితే రెండు కాదు మూడు మీటింగ్లను పెట్టి భారీ ఎత్తున మిమ్మల్ని గెలిపించడానికి నా శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పేసి లోకేష్ బాబుకి ప్రామిస్ చేస్తా ఉన్నాం సార్. డెబ్బై వేలు రాసుకోండి. ఆ గ్రామ ఆ గ్రామ సింహాన్ని మాత్రం తరిం తరిం కొట్టడం ఖాయం సార్. విశాఖపట్నం నుంచి ఆయన ఇక్కడ హైదరాబాద్ వెళ్తానన్నాడు, హైదరాబాద్ కాదు అస్సాం అస్సాం వెళ్ళాలని చెప్పేసి ఖచ్చితంగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you very much.
ఈరోజు విశాఖ తూర్పు నియోజకవర్గం.